కూటమి పార్టీలలో ఆనందోత్సాహాలు మిన్నంటాయి. కూటమి పార్టీల తరపున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బుధవారం ప్రమాణ స్వీకారం చేయడంతో ఆయా పార్టీల నేతలు ఆనందం వ్యక్తం చేశారు. జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు మధ్య వెంకటేశ్వరరావు, జిల్లా అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాలరావు, అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు యాసం చిట్టిబాబు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు గుడివాక శేషుబాబులు తమ ఆనందాన్ని పంచుకున్నారు.
ప్రవేశించి రైతులకి మంచి వర్షాలతో మంచి పంటలు ఏ విధంగా పండించాలన్న ఆలోచనతో ఉన్నారో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ నూతన ప్రభుత్వం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నూతన ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో గెలిచి గౌరవ కూటమి తరపున గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మోక్షం కలిగిన రోజు. ఇప్పటి వరకే ఉన్నటువంటి జగనాసురుడు అనేటటువంటి రాక్షసుడు పరిపాలించేటటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విముక్తి కలిగించే రోజు ఈరోజే. మన ఎన్డీఏ కూటమి తరపున ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే రోజు. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వర్ గారు, ఇట్లా మన మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం కొలువుదీరే రోజు ఎవరైతే మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారో వారందరికీ కూడా అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరపున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి ఓటు వేసి ఎన్డీఏ కూటమిని గెలిపించినందుకు గాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామండి. అవనిగడ్డ నియోజకవర్గంలో అయితే ఎంతో ఆనందంగా సుదూర ప్రాంతాల నుంచి, దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా నియోజకవర్గానికి వచ్చి ఓటు వేశారు. వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కావాలని చెప్పి ఈ దుష్ట పాలనని తరిమి కొట్టడం కోసం పోస్టల్ బ్యాలెట్ రూపంలో ముందే విజయాన్ని కన్ఫర్మ్ చేసినటువంటి ఉద్యోగ కార్మికులు, పెన్షనర్లు ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామండి.
నమస్కారం. నా పేరు రాయపూడి వేణుగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార పార్టీ ప్రతినిధి, జనసేన పార్టీ. ఈరోజు మరి ఎంతో మరి చరిత్రాత్మకమైనటువంటి విజయాన్ని సాధించి మరి ఇవాళ ఎన్డీఏ కూటమి తరపున మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్న సందర్భంగా ముఖ్యంగా ఆయనకి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా పార్టీ అధ్యక్షులు మరి పవన్ కళ్యాణ్ గారు మరి ముందుగానే చెప్పారు, వైఎస్ఆర్సీపీ ఓట్లు చీలనీయకుండా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఈ పేద ప్రజల కోసం, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మరి కాపాడాలనేటువంటి ఉద్దేశంతో కంకణం కట్టుకుని తెలుగుదేశం పార్టీతో పొత్తులో వెళ్ళి, అదేవిధంగా మేము భారతీయ జనతా పార్టీతో ప్రయాణం చేస్తూ ఎన్డీఏ కూటమిగా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు వెళ్ళటం, దాదాపుగా మరి అఖండమైనటువంటి మెజార్టీని ప్రజలు ఇవ్వటం, అందులో జనసేన పార్టీకి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఎమ్మెల్యేలు, అదేవిధంగా రెండు ఎంపీలు హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రజలు దీవించడం అనేది చాలా గొప్ప విషయం. ఆ సందర్భంగా మేము మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున గత ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకి విముక్తి కలిగించడానికి ఇవాళ ఏదైతే మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమి మీటింగులో మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పేరుని ముఖ్యమంత్రిగా ఆయన ప్రతిపాదించడం అంటే ఇది చరిత్రలో చాలా గొప్పగా చెప్పుకునేటువంటి విషయం. కాబట్టి మా అధినాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు పదవులు ముఖ్యం కాదు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఆయన వెనకాలే నడుస్తాం. ప్రజల యొక్క బాగోగుల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేమందరం కూడా ఆయనకి సపోర్టుగా ఉంటూ, చంద్రబాబు నాయుడు గారికి మరి మేము అండదండలుగా ఉంటూ ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా టీడీపీ అధ్యక్షులైనటువంటి జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మరి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా మా అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు విజయవాడలో మరి నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంత్రులుగా ప్రమాణం చేసే అందరికి కూడా మనస్ఫూర్తిగా అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం అప్పచెప్పారు. కానీ నూట యాభై ఒక్క సీట్లు చూసుకుని ఎక్కడ లేని గర్వం తెచ్చుకుని ప్రతిపక్షం అనేదే లే లేదు, మాకు ఎదురులేదని చెప్పేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా నడిచారు. కానీ ఐదు సంవత్సరాలు ఎమ్మటే తిరిగి వచ్చినాయి. ఈ ప్రజలు మంచి పనులు చేయకపోతే, అధికారంలో ఉండేవాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే ఎలాంటి బుద్ధి చెప్పారో మనం చూసాం. మరి రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చక్కటి ప్రజలు మెచ్చే పరిపాలన అందించే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటి వరకు ఎన్ని దౌర్జన్యాలు వైఎస్ఆర్ పార్టీ చేశారో అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్లో మంచి ప్రజలు మెచ్చే కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి అందరం కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని రకాలుగా ట్రోల్ చేశారో మనం అందరం చూసాం. మరి దానికి మూల్యం చెల్లించుకున్నారు.
సొంత డబ్బులు ఖర్చు పెట్టే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళా అలాంటి నాయకుడిని ఎన్ని రకాలుగా మాటలు మాట్లాడారో చూసాం. మరి నూట డెబ్బై ఐదు పోటీ చేస్తారా, నూట డెబ్బై ఐదులో క్యాండిడేట్లు పెడతారని ఎన్నో రకాలుగా మాట్లాడారు. మరి ఇరవై ఒక్క సీట్లు తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒకటి గెలిచారు. నూట డెబ్బై ఐదు సీట్లు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వచ్చినాయి. మరి నిజంగా వాళ్ళకే సిగ్గు శరం ఏదైనా ఉంటే మరి కాలం ఏ విధంగా చెప్పిందో ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజల కోసం ప్రజలు మెచ్చే విధంగా ప్రజలకు ఏ అయితే వాగ్దానాలు చేశారో ఆ విధంగా పరిపాలన చేస్తే బాగుండేది. దాని మూల్యం చెల్లించుకున్నారు. ఏదేమైనా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇదిలో అందరం కూడా మంచి పరిపాలన సాగిస్తారని, ప్రజలు మెచ్చే పరిపాలన ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి రేపు ప్రమాణం చేసే చంద్రబాబు నాయుడు గారికి, మంత్రులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.